దాచేపల్లి పట్టణంలోని జిల్లా పరషత్ హైస్కూల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో guntur, కృష్ణా జిల్లాల ఎమ్మేల్సీ అభ్యర్థి రామకృష్ణను గెలిపించాలని జిల్లా పరషత్ చైర్మన్ జానీమూన్ గురువారం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఉపాధ్యాయుల సమస్యల గురించి తెలిసిన వ్యక్తి, సౌమ్యుడు, నీతి కలిగిన వ్యక్తి రామకృష్ణకు ఓటు వేసి గెలిపించాలని జానీమూన్ పిలుపునిచ్చారు. ఆమె వెంట దాచేపల్లి ఎంపీపీ అంబటి నవకుమార్, సర్పంచ్ బెల్లంకొండ భారతి, టీడీపీ మండల కన్వీనర్ పగడాల భాస్కర్రావు, రాష్ట్ర నాయకులు గుంటుపల్లి నాగేశ్వరరావు, మాజీ సర్పంచ్ తంగెళ్ల శ్రీనివాసరావు, మండల ఉపాధ్యక్షులు నజీర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్మన్ జానీమూన్ మాట్లాడుతూ ముప్పై మూడు ఉపాధ్యాయ సంఘాలు, టీడీపీ నాయకులు బలపరిచిన అభ్యర్థి, విద్యావేత్త అయిన రామకృష్ణకు ఉపాధ్యాయులంతా వారి అమూల్యమైన ప్రథమ ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని ఉపాధ్యాయులను కోరారు. మీ సమస్యలను నా సమస్యలుగా భావించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, రామకృష్ణను తప్పక గెలిపించాలని జానీమూన్ కోరారు.
గతంలో కూడా నేను ఇక్కడ మిమ్మల్ని వచ్చి అభ్యర్థించడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మేము వెళ్ళిన వెంటనే వాళ్ళు రావడం జరిగింది. గతంలో ఏదైతే చెప్పానో ఇప్పుడు కూడా రెండు మాటలు మాత్రం మీతో చెప్తాను. లక్ష్మణరావు గారు కూడా చాలా మంచి వ్యక్తి, బ్రహ్మాండమైన వ్యక్తి, రెండుసార్లు ఎమ్మేల్సీ గెలిపించారు. ఖచ్చితంగా మనం అందరం చేసి ఆ రోజు గెలిపించడం జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను, ఒక మార్పు కావాలి. మార్పు లేనిదే మనిషి లేడు. ఖచ్చితంగా మార్పు దిశగా కూడా మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఉన్నది మిత్రులారా. ఏ విధంగా అంటే ఈరోజు మనకి ముఖ్యంగా గవర్నమెంట్ ఉంది.
సమస్యల్ని తీర్చే వ్యక్తే మెయిన్. ఆ వ్యక్తి ఏఎస్ రామకృష్ణ గారు. ప్రభుత్వమే మన వైపు, మనం అందరం కలిసి ప్రభుత్వం వైపే ఉంటే ప్రభుత్వం మందైతే సమస్యలు తీరే అవకాశం కూడా తొందరగా అవుతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం కూడా ఉంది దీంట్లో. ఎందుకంటే ప్రభుత్వం ఉంటే మీరందరూ ప్రభుత్వం వైపు మీరందరూ ఉంటే ప్రభుత్వంకే సమస్యలు తీర్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అది మీ అందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా మీరందరూ చూస్తూనే ఉన్నారు, జిల్లా పరిషత్ నుంచి జెడ్పీ నుంచి ఎయిట్ మంత్స్లో మొన్న మధ్య టెన్త్ క్లాస్ పిల్లలకి సిక్స్ రూపీస్ ఉన్న స్నాక్స్ని సెవెన్ రూపీస్ చేయడం, థర్టీ డేస్ ఉన్న దాన్ని ఫార్టీ డేస్ చేసామండి. నేను చదువుకుంది జెడ్పీ స్కూల్లోని, మీ అందరికి కూడా తెలుసు నా నా గురించి. నేను చదివేటప్పుడు ఇది టూ రూపీస్ ఉందండి. అందువల్ల ఇది పిల్లలకి ఎంత అవసరమో స్టూడెంట్స్కి ఆ టైంలో అది పెట్టడం వల్ల వాళ్ళకి ఎంత యూజ్ అవుతుందో తెలుసు కాబట్టి అలా పెంచ పెంచడం జరిగింది. అదేవిధంగా దీనికి ఏదైనా ఐడియాస్ ఉంటే ప్రతి ఒక్క స్కూల్, ప్రతి ఒక్క స్టూడెంట్, ప్రతి ఒక్క టీచర్ దగ్గర కూడా నా నెంబర్ ఉంది. మీరు ఏమైనా ఐడియాస్ ఉంటే నాకు చెప్పొచ్చు, దాని ప్రకారం నేను నడుచుకుంటాను. అంటే వేయండి, ఆ ఒక్కటి ఏఎస్ రామకృష్ణ గారికి వేసి నా బాధ్యతని మీ బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరూ మన జెడ్పీ స్కూల్స్ నుంచి మంచి మెజార్టీ ఇవ్వాలి. అలాగే మీ సమస్యని నా సమస్యగా తీసుకొని ప్రతి ఒక్క సమస్య తీర్చడానికి నా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయండి మీ అందరికీ. అంతేకాకుండా రాష్ట్రంలో లోటు బడ్జెట్, మా జెడ్పీలో కూడా లోటు బడ్జెట్ ఉండడం వల్ల ఎయిట్ మంత్స్ నుంచి నేను తగిన ప్రాధాన్యతగా స్కూల్స్కి ఇవ్వలేకపోయాను. ఇప్పుడు మార్చిలో కొత్త బడ్జెట్ వస్తుంది, దీంట్లో కొంత బడ్జెట్ స్కూల్స్కి కేటాయించి ప్రతి ఒక్క స్కూల్ని డెవలప్ చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాను, పనిచేస్తాను కూడా. ఈ ఫైవ్ ఇయర్స్లో ప్రతి ఒక్క స్కూల్ డెవలప్ చేయడమే నా లక్ష్యం. అలాగే మీరు మీ మొదటి ప్రాధాన్యత ఓటును ఒక్కటి వేయండి. ఆ ఒక్కటి ఏఎస్ రామకృష్ణ గారికి ఇచ్చి మీ దాచేపల్లి మండలం ఈ స్కూల్లో మీ స్కూల్లో మీ ప్రతి ఒక్కరు కూడా మీరు వేయడంతో పాటు మీ కొలిసి కూడా చెప్పి మంచి మెజార్టీ ఇచ్చి మన రామకృష్ణ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు అండి, లెక్చరర్స్ అందరికీ. మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పడిందో లేదో ఫిఫ్టీ ఎయిట్ ఉన్న రిటైర్మెంట్ ఏజ్ని సిక్స్టీ ఇయర్ చేయడం కానివ్వండి, ఈ టూ ఇయర్స్లో రిటైర్ అవ్వాల్సిన టూ ల్యాక్స్ మంది టీచర్స్ వరకు దీని ఫలితాన్ని అనుభవిస్తున్నారు. నెక్స్ట్ మీకు కూడా ఆయోజకలకి మీకు కూడా అందుతుందండి. అదేవిధంగా ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాక్ చూసాం మనందరం, ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ అనేది బలపరిచిన వ్యక్తి ఏఎస్ రామకృష్ణ గారు. మీరు అంత ముందర కూడా one or two three times చేసే ఉంటారు ఓటింగ్. ఎప్పుడు ఇన్ని సంఘాలని ఒకే వ్యక్తికి బలపరచడం, అదే వ్యక్తికి అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ కూడా బలపరచడం అన్నది మొదటిసారి, ఇదే మొదటిసారి. అదేవిధంగా తెలంగాణ ఆంధ్ర రెండు చూస్తూనే ఉన్నాం. తెలంగాణలో మిగులు బడ్జెట్, ఆంధ్రాలో లోటు బడ్జెట్. తెలంగాణలో